Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాం. మీరు వింటున్నటువంటి వర్తమానము ఉదయకాలమందు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే అందరికీ దయచేసి ఫార్వర్డ్ చేయండి, మర్చిపోమాకండి. ఈ ఉదయకాలమందు ఇస్సాకు గురించి నేను మార్నింగ్ మాట్లాడుకున్నాం. ఇస్సాకు ఎంత చక్కని ప్రార్థనా పరుడంటే, తన వివాహ వయసు వచ్చినప్పుడు మీకు ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయము అరవై మూడో వచనంలో కనబడుతుంది. ఇస్సాకు యువకుడుగా ఉండగానే ప్రార్థన ప్రారంభించాడు. అబ్రహాము పెద్ద దాసుడు ఎలియాజరు ఇస్సాకు భార్యను తేవడానికి వెళ్ళాడు. ఇస్సాకు తన కాబోయే భార్య, రాబోయే సతీమణి ఇలా ఉండాలని ఊహాలోకానికి వెళ్ళక ఊర్ధ్వలోకంలో ఉన్న దేవునికి ప్రార్థన చేయటం ప్రారంభించాడు. తన తల్లి లాంటి విశ్వాసపరురాలు సుగుణాలు రాసి విధేయురాలు కావాలని దేవుని సన్నిధిలో వేడుకున్నాడు. చాలామంది భర్తలు నీవిలా ఉండాలి, నీవలా ఉండాలి అని భార్యలకు సలహాలు ఇవ్వడంలో తప్పులేదు. కానీ అన్నిటికన్నా ముఖ్యంగా దేవునికి మన భార్యలు ఎలా ఉండాలో చెప్తే మన ప్రార్థన విని ఆయన సమాధానం దయచేస్తాడు. అలాగే పిల్లల విషయం కూడా. ఇస్సాకు ప్రార్థించి భార్యను పొందాడు, చక్కటి భార్యను పొందాడు. ఇస్సాకుకు ప్రార్థన చేసుకోవడానికి స్థలము, సమయము రెండూ ఉన్నాయి. ఆయన స్థలము ప్రార్థన చేసుకోవడానికి ఎంచుకున్న స్థలము పొలము. ఆయన ప్రార్థన చేసుకోవడానికి ఎంచుకున్న సమయము సాయంకాలము, పొలములో సాయంకాలము. ఇస్సాకు వలె మనకు కూడా ఒక ప్రత్యేకమైన స్థలము, సమయము కలిగి ఉంటే బాగుంటుంది కదా ప్రార్థన చేసుకోవడానికి. కొందరు గృహాలలో పడక గదులుంటాయి, మేడగదులుంటాయి, వంటగదులుంటాయి, కానీ ప్రార్థనా గదులుండవు. ఎంత విచారము! మన ప్రభు ప్రార్థించుకోవడానికి కొండలను ఎంచుకున్నాడు. రాత్రి సమయాలలో లేదా ఉదయకాలమందు ఆయన కొండలకు వెళ్ళి, ఒలీవల కొండకు వెళ్ళి తన వాడుక చొప్పున ప్రార్థన చేస్తూ ఉండేవాడు.
ప్రార్థనా పరులుగా మనం దేవుని సన్నిధిలో గడిపిన సమయము ఎప్పటికీ వృధా కాదు. కోడి గుడ్లపైన కూర్చొని పొదిగిన సమయము ఎలా నిష్ప్రయోజనం కాదో, మన ప్రార్థనా సమయం కూడా ప్రతిఫలంతో తిరిగి మన దగ్గరికి వస్తుంది. ఇస్సాకు ప్రార్థన చేసి చక్కటి భార్యని పొందాడు. అలాగే మనం కూడా వివాహాల విషయంలో భర్తను పొందాలన్నా, చక్కటి భర్తను పొందాలన్నా, చక్కటి భార్యను పొందాలన్నా మనము ప్రార్థన చేయాలి. దానికి ఒక సమయము, దానికి ఒక స్థలము. నిజంగా యవన ప్రాయములోనే, యవనస్తుడిగా ఉండగానే దేవుని సన్నిధిలో ప్రార్థించాడు చక్కటి భార్య కొరకు. దేవుడి ఇస్సాకుకి చక్కటి భార్యను ఇచ్చాడు. మీ జీవితాలలో కూడా మీ కుటుంబాలు కట్టబడడానికి మంచి ప్రార్థన చేయండి. దేవుని సన్నిధిలో అడిగి పొందుకోండి. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీ కొందనాలు. ఇస్సాకు మంచి ప్రార్థనా పరుడు. ప్రార్థన చేసి తన తల్లి లాంటి భార్యను పొందుకోగలిగాడు. మంచి విధేయత కలిగిన భార్య ప్రార్థనకు ఒక స్థలాన్ని, ఒక సమయాన్ని కేటాయించుకోగలిగాడు. మీరు కూడా ప్రార్థించడానికి ఒలీవల కొండ ఉదయకాలమందు, రాత్రి కాలమందు చక్కటి సమయాన్ని ఎంచుకొని ప్రార్థించగలిగారు. మాకు కూడా మంచి ప్రార్థనా సమయము, మంచి ప్రార్థనా స్థలాన్ని ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉదయకాలమందు అనుగ్రహించి ప్రార్థనా యోధులుగా తీర్చిదిద్దమని ప్రార్థన చేస్తున్నాము. ఇస్సాకులాగా అన్ని విషయాలలో విధేయత కలిగినటువంటి జీవితాలను మీరు మాకు దయచేయండి. ఏ కుటుంబంలోనైతే వివాహాల కొరకు ప్రార్థిస్తున్నారో, మేము ప్రార్థిస్తున్నామో, చక్కటి భర్తలను దయచేయండి, చక్కటి భార్యలను సిద్ధపరచండి, చక్కటి సంతానాన్ని వారు పొందుకోవడానికి కృప దయచేయండి. ఆ బిడ్డలు కూడా మంచి ఉద్యోగాలు, మంచి వ్యాపారాలు, అలాగే వారు కలిగిన వాహనాలకు మంచి కిరాయిలు, అలాగే వారి జీవనోపాధి ఏ విధంగా దేని మీద ఆధారపడినా వాటి ద్వారా వారిని సమృద్ధిగా పోషించి రుణబాధల నుంచి విడిపించండి. ఎవరైతే రుణాలలో ఉన్నారో, ఎవరికైతే బయట ధనము రావలసి ఉన్నదో మీరే సహాయము చేయండి. కోర్టు సమస్యలతో చాలా కాలము నలిగిపోతున్నారు. వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ప్రతి సమస్య నుండి, ప్రతి బంధకాలన్నీ కూడా శక్తి కలిగిన నామంలో విడుదల దయచేయమని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఈ ఉదయకాలం ముందు ప్రార్థిస్తున్న బిడ్డలకి అందరికీ సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి ప్రతి వ్యాధి, బాధ, రోగము నుండి విడిపించి మీ సాక్షులుగా నిలబెట్టుకొని పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులను జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీర్ఘాయుష్వంతులుగా చేసి వారు మీకు ఉపయోగపడే పాత్రలుగా ప్రత్యేకమైన దీవెనతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ కూడా ఈ ఉదయకాలం ముందు ఆమేన్.